Breaking news చూస్తున్నాం. వరంగల్ పోలీసుల తీరు చర్చనీయాంశంగా మారింది. ఒక ప్రైవేట్ హోటల్ యజమాని కుమార్తె వివాహంలో ఏసీపీ నందిరామ్ నాయక్, ఇంతజార్గంజ్ సిఐ షుకూర్ వ్యవహరించిన తీరుపై ఆరోపణలు వెల్లువెత్తాయి. మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళికి పర్సనల్ సెక్యూరిటీలా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ సీరియస్ అయ్యారని సమాచారం. ఏసీపీతో పాటు Intezarganj C I Shukur, Mattewada, Mills Colony, Warangal traffic ఇన్స్పెక్టర్లకు CP మెమోలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై శాఖాపరమైన చర్యలు కూడా ఉంటాయని అంటున్నారు. వరంగల్ పోలీసుల తీరు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒక ప్రైవేట్ హోటల్ యజమాని కుమార్తె వివాహంలో ఏసీపీ నందిరామ్ నాయక్, ఇంతజార్గంజ్ సీఐ షుకూర్ వ్యవహరించిన తీరుపై ఇప్పుడు ఆరోపణలు వెల్లువెత్తాయి. మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళికి పర్సనల్ సెక్యూరిటీలా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ సీరియస్ అయ్యారని సమాచారం. ఏసీపీతో పాటు Intezarganj C I Shukur, Mattewada, Mills Colony, Warangal traffic ఇన్స్పెక్టర్లకు CP మెమోలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై శాఖాపరమైన చర్యలు కూడా ఉంటాయని అంటున్నారు. వరంగల్లో పోలీసుల తీరుపై ఇటు సిపి సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. వారిపైన శాఖాపరమైన చర్యలకు ఇప్పటికే సిపి సిద్ధమయ్యారు. వారికి శాఖపరమైన మెమోలు సైతం వారికి జారీ చేయడం జరిగింది. కొండా మురళికి పర్సనల్ సెక్యూరిటీగా వ్యవహరించినట్లు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆ పోలీసుల పైన ఫర్దర్ గా మెమోలు జారీ చేసి శాఖపరమైన చర్యలు తీసుకునేందుకైతే సిపి సిద్ధమయ్యారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందిస్తారు. కేకే
ఎస్ హరీష, వరంగల్ పోలీసుల తీరుపైన సిపి సన్ప్రీత్ సింగ్ చాలా సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. పోలీసులకు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల, శాఖాపరమైనటువంటి విషయాల పట్ల వాళ్ళు ఎవరి నిబంధనలను అతిక్రమించి చేస్తున్నటువంటి వ్యవహారం పట్ల సిపి చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి పరిస్థితి. మంత్రి కొండా సురేఖ భర్త మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కొండా మురళికి పట్ల స్వామి భక్తి ప్రదర్శించారు ఏసీపీ. వరంగల్ ఏసీపీతో సహా ఇంతేజార్ గంజ్ సిఐ ఎవరైతే ఉన్నారో సిఐ షుకూర్ తో పాటు మిగతా సిఐలు, ఎస్ఐలు స్వామి భక్తి ప్రదర్శించారనేటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యం లోపల వెంటనే సిపి రంగంలోకి దిగి ఆ అక్కడ ఉన్నటువంటి స్పెషల్ బ్రాంచ్ పోలీసులు, అదేవిధంగా ఇంటెలిజెన్స్ పోలీసులకు సంబంధించి ఆ రెండు వింగ్స్ తోటి ఎంక్వైరీ కూడా చేయించినటువంటి పరిస్థితి ఉంది. నిబంధనలు పక్కకు నెట్టి కొండా మురళికి ఎస్కాట్ గా వెళ్లారనేటువంటి ఆరోపణల పైన ఏసీపీ నందిరామ్ నాయక్, అదేవిధంగా ఇంతేజార్ గంజ్ కి సంబంధించినటువంటి సిఐ షుకూర్ మీద విచారణ చేశారు. అంటే ఒక ప్రైవేట్ హోటల్ కు సంబంధించినటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో యజమాని కూతురుకు సంబంధించినటువంటి వివాహానికి కొండా మురళి హాజరైతే హన్మకొండ రామ్నగర్ లో ఉన్నటువంటి ఆ ఇంటి స్వగృహం నుంచి మొదలుకుంటే అడ్డ రోడ్ లో ఉన్నటువంటి వివాహ వేడుకలకు సంబంధించినటువంటి మందిరం ఏదైతే ఉందో ఆ మందిరం వరకు కూడా ఏసీపీ నందిరామ్ నాయక్ సహా సిఐ షుకూర్, అదేవిధంగా మిగతా అంటే మట్టెవాడ మట్టెవాడ అదేవిధంగా మిల్స్ కాలనీకి సంబంధించినటువంటి సిఐలు, అదేవిధంగా ట్రాఫిక్ సిఐ సహా అందరు కూడా ఎస్కార్ట్ నిర్వహించారనేటువంటి విషయం పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు రావడంతో ఆయన విచారణకు ఆదేశించడం అనేది జరిగింది. మంత్రి సురేఖ భర్త కొండా మురళికి పర్సనల్ సెక్యూరిటీలా వ్యవహరిస్తున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యం లోపల మొత్తం అంటే పోలీసుల తీరు ఇప్పుడు వివాదాస్పదమైనటువంటి సిచ్యువేషన్ ఉంది.
Okay
వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్, అదేవిధంగా ఇంతేజార్గంజ్ సిఐ షుకూర్ ఏదైతే గత కొన్ని రోజులుగా వ్యవహరిస్తున్న తీరు పట్ల ప్రజల్లో అసహనం వ్యక్తం కావడం, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి తీరు పైన ప్రజల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతుంది.
okay right, thank you K K.